బిగ్ బాస్ హౌస్‌లో 12వ వారం నిజానికి ఇప్పటివరకు జరిగిన అన్ని బిగ్ బాస్ నామినేషన్స్‌లో ఒక చరిత్ర అని చెప్పొచ్చు. అందరూ చాలామంది నామినేషన్స్ అనేవి పాత వాళ్ళు కొత్త వాళ్ళని వేసుకున్నారు, కొత్త వాళ్ళు పాత వాళ్ళని వేసుకున్నారు, కెప్టెన్ వేరే వాళ్ళని ఇలా రకరకాలుగా జరిగాయి. కానీ పాత కంటెస్టెంట్స్ వచ్చి కొత్త వాళ్ళని నామినేట్ చేయడం, అంటే పాత కంటెస్టెంట్స్ వచ్చి హౌస్ మేట్స్‌ని నామినేట్ చేయడం నిజంగా చాలా అంటే చాలా పెద్ద ట్విస్ట్. ఈరోజు నబీల్ అండ్ ప్రేరణ విషయంలో బిగ్ బాస్ ఏం చేయబోతోంది అని కనుక చూసుకున్నట్టయితే ఈ వారం ఐదుగురు నామినేషన్స్‌లో ఉన్నారు. ఐదుగురు కూడా మనకి ఓజీ క్లాన్ వాళ్ళే. అంటే ఒక విష్ణుప్రియ తప్పించి అందరూ నామినేషన్స్‌లో ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మొన్నటి ఓటింగ్ బ్యాంక్ కనుక పరిశీలించినట్టయితే నబీల్, ప్రేరణ, పృథ్వీ, యష్మి నలుగురు కూడా డేంజర్ జోన్‌లో ఉన్నారు. నిఖిల్ మాత్రం ఊహించని విధంగా టాప్ పొజిషన్‌ను సొంతం చేసుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు బిగ్ బాస్‌లో మరొక 2 వారాలు అతి కీలకమైనదన్నమాట. అంటే 13వ వారం, 14వ వారం. 13వ వారం ఖచ్చితంగా టికెట్ టు ఫినాలే టాస్క్ నడుస్తుంది. ఆ టికెట్ టు ఫినాలే టాస్క్ కొట్టాలి అంటే ఖచ్చితంగా బుర్ర బలం, కండ బలం, అలాగే ఇంటి సభ్యులకు సంబంధించిన బలం ఉండాలి. మరొక వైపు 14వ వారం కనుక మనం చూసుకున్నట్టయితే 15వ వారం ఫినాలే వీక్లో స్థానాలు మారిపోయే వారం అది. అయితే నిజానికి సీజన్ 4లో కనుక మనం చూసుకున్నట్టయితే సెకండ్ పొజిషన్లో ఉన్న అఖిల్ థర్డ్కి వెళ్ళాడు. అలాగే ఇంకా చెప్పాలి అంటే సీజన్ 7లో సెకండ్ పొజిషన్లో ఉన్న శివాజీ థర్డ్కి వెళ్ళి అమర్ రన్నర్ చేశాడు. ఇలాగా ఊహించని విధంగా తారుమారవుతుంది. మరి ఇక ఇప్పుడు ఈ రోజు ట్విస్ట్ ఏంటి అంటే యష్మి, ప్రేరణ, నబీల్ ఈ ముగ్గురిని కూడా డేంజర్ జోన్లో పెట్టబోతున్నాడు మన నాగార్జున. ఎందుకని అంటే ఈసారి డబుల్ ఎలిమినేషన్ అనుకుంటున్నారు బిగ్ బాస్ ఇంటి సభ్యులు. అయితే లోపల ఉన్న వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి ముగ్గురిని నిలబెట్టి ఇద్దరు ఎలిమినేటెడ్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి నబీల్ అండ్ ప్రేరణకి ఇద్దరికి కూడా ఫైర్ పెంచడం కోసం మీ ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పడంతో ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్ కూడా షాక్ అయిపోతుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వారం ఊహించని ఎలిమినేషన్ జరగబోతుంది.